నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో అతిపెద్ద సామాజిక వర్గం ముదిరాజ్ సామాజిక వర్గం. మరోవైపు గత ఎన్నికల్లో కానీ లేకుంటే గతం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ వరుసగా అవమానాలకు గురి చేస్తూ అవకాశాలు కల్పించకుండా అనగదొక్కే ప్రయత్నం ముదిరాజులను చేశారు, ముదిరాజ్ బిడ్డలను చేశారు అనే ఒక నినాదం ప్రజల్లోకి, మరీ ముఖ్యంగా ముదిరాజ్ సామాజిక వర్గ నేతలకి బలంగా వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంలోనే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా, నిజంగానే రేవంత్ రెడ్డి వ్యూహాలు ఎవరికి అంతు చిక్కవంటారు. అట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ నిజంగా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ముదిరాజ్ సామాజిక వర్గాల్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేశారు. ఇవాళ ముదిరాజ్ సామాజిక వర్గాలకు ఒక తీపి కబురు చెప్పారు. మరోవైపు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే విధానాలను అవలంబం చేసిందో వాటిని ఖండిస్తూ నేను ఖచ్చితంగా ముదిరాజుల్ని గౌరవిస్తాను, ముదిరాజ్ సామాజిక వర్గాలకి అత్యంత పెద్దపీట వేస్తానని చెప్పే ప్రయత్నం తాజాగా జనజాతర సభ నారాయణపేటలో జరిగినటువంటి సభలో రేవంత్ రెడ్డి బహిరంగంగా ప్రకటించినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి గత ఎన్నికల్లో సీట్లు కేటాయించినటువంటి పరిస్థితి. మరోవైపు నారాయణ మక్తల్ నుంచి కూడా శ్రీహరిని కొంత ఎమ్మెల్యేగా ఎన్నుకో ఎన్నుకునే విధంగా ఒక నార్మల్ సాధారణ కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి వాకాటి శ్రీహరిని ఇవాళ ఎమ్మెల్యేగా చేసినటువంటి ఘనత కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డికే ఉంది అని చెప్పాలి. సో మరో అంశం, ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నీలం మధు ముదిరాజుని కూడా ఇవాళ మెదక్ నుంచి కాంగ్రెస్ పార్టీ బరిలో దింపుతోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలు మైనారిటీలకు కానీ అన్ని వర్గాలకు కూడా కొంత సమన్యాయం చేసే దిశగా అందరికీ కూడా కొంత ఈక్వల్గా సోషల్ ఇంజనీరింగ్లో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తోంది. దాని వెనకాల రేవంత్ రెడ్డి వ్యూహాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ముదిరాజులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళని కాంగ్రెస్ పార్టీ వైపు పూర్తి స్థాయిలో పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా రేవంత్ రెడ్డి వాళ్ళని మలుచుకున్నటువంటి పరిస్థితి. సో అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీ సామాజిక వర్గంలో ముదిరాజ్ సామాజిక వర్గం తెలంగాణలో ముదిరాజులు, యాదవులు, గొల్ల కురుమలు వీళ్ళని ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీసీలని ఓన్ చేసుకునే పరిస్థితిలో రేవంత్ రెడ్డి ముందుకు తీసుకెళ్తున్నాడు. వాళ్ళందరూ ఇవాళ ముక్త కంఠంతో కాంగ్రెస్కి అండగా నిలబడతామంటూ కూడా వాగ్దానం ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా కదిలి వస్తున్నారు. అసలు ఎందుకు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి తీపి కబురు ఏంటి అని ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే, వాస్తవానికి కూడా ముదిరాజులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక హామీ ఇచ్చారని చెప్పాలి. ఎందుకంటే గతంలో వివక్షకు గురైనటువంటి ముదిరాజులు రేవంత్ రెడ్డి ఇవాళ పూర్తి స్థాయిలో, ఎందుకంటే ముదిరాజులకు బీసీ డి నుండి బీసీ ఏ గ్రూప్లో మార్చేందుకు కూడా పోరాడతామంటూ కూడా రేవంత్ రెడ్డి స్వయంగా బహిరంగ సభ వేదికగా ప్రకటించారు. అట్లాగే లాయర్లను పెట్టి సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు గెలిచేలా కూడా పోరాడతామంటూ కూడా క్లారిటీ ఇచ్చారు. సో ఇక పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపేట జిల్లాలో కాంగ్రెస్ జనజాతర పేరిట జరిగినటువంటి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ పెద్ద ఎత్తున ఈ ప్రకటన చేశారు. సో ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి రేవంత్ రెడ్డి ముదిరాజులను బీసీ ఏలోకి మార్చాలని కూడా కొంత చెప్పారు. మరోవైపు కేసు సుప్రీంకోర్టులో నడుస్తుందంటే పదేళ్ల పాటు మాజీ సీఎం కేసీఆర్ పట్టించుకోలేదని కూడా ఫైర్ అయ్యారు. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ను పద్నాలుగు ఎంపీ సీట్లలో గెలిపిస్తే ఖచ్చితంగా ముదిరాజ్ బిడ్డను మంత్రిగా చేస్తారంటూ కూడా హామీ ఇచ్చాడు. సో కాంగ్రెస్ పార్టీ దొరలకు పెత్తందారులకు మాత్రమే టికెట్ ఇవ్వలేదని, పేదలకు బీసీ కులాల వారికి కూడా టికెట్లు ఇచ్చి గెలిపించుకున్న సత్తా కాంగ్రెస్కు ఉందని చెప్పాడు. రాష్ట్ర జనాభాలో పది శాతం ఉన్నటువంటి ముదిరాజులకు కేసీఆర్ ఒక్క టికెట్ కూడా ఇవ్వకుండా అన్యాయం చేశారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందే, మాదిగలకు కూడా న్యాయం జరగాల్సిందే అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ముదిరాజ్ సామాజిక వర్గాలకి మంత్రి పదవి ఇస్తారని ప్రకటిస్తూనే ఓవైపు మాదిగలు దూరం అవుతున్నారనే ఒక ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంగా వాళ్ళను కూడా దగ్గర తీసుకునే ప్రయత్నం చేశారు. సో ఈ విధంగా రేవంత్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా పార్లమెంట్లో పద్నాలుగు లక్ష్యంగా ఇవాళ సోషల్ ఇంజనీరింగ్ చేసుకుంటూ ఇవాళ ముందుకు కదులుతున్నాడు. మొత్తం మీద రేవంత్ రెడ్డి ముదిరాజ్ సామాజిక వర్గాలకు ఎవరైతే జనాభాలో అత్యధిక శాతం తెలంగాణలో ఉన్నటువంటి ముదిరాజ్ బిడ్డలకు ఇవాళ స్పష్టంగా వాళ్ళ డిమాండ్ల పరిష్కారమే ధ్యేయంగా చేస్తానంటూ కూడా భరోసా నింపే ప్రయత్నం చేశాడు. For more videos please watch hashtag.